మీకు ప్రపంచంలో జనాలు జ్ఞానులు, అజ్ఞానులు ఇద్దరు ఉంటారు. అదేవిధంగా అల్పజ్ఞానులు కూడా ఉంటారు. జనరల్గా జ్ఞానులు తమ వంతు తాము తెలుసుకుంటూ సమాజానికి ఉపయోగపడుతూ అంతా అమ్మవారి సృష్టి, ప్రకృతి సృష్టి, అమ్మవారి దయ వలన లేకపోతే శ్రీకృష్ణ భగవాన్ దయ వలన అనేది వాళ్ళు కొద్దిగా తెలుసుకుంటారు. ఆత్మజ్ఞానం ద్వారా తెలుసుకొని వాళ్ళు ఆ విధంగా జీవిస్తూ ఉంటారు. అంటే సమాజానికి శ్రేయస్కరమైన పనులు చేస్తూ అంత దైవం మీద భారం వేసి చేస్తూ ఉంటారు. అజ్ఞానులు ఏం చేస్తారంటే వాళ్ళు చేసే పని మొత్తం కూడా ఇది నేనే, నేను మాత్రమే చేయగలను, నేనే గొప్పవాడిని, నాకంటే గొప్పవాడు ఎవరూ లేరు అని విర్రవీగుతూ ఉంటారు. కానీ వాళ్ళ సమస్య వచ్చిందనుకోండి, సమస్య వస్తే వాళ్ళు దైవాన్ని దూషిస్తారు. సంతోషం వస్తే మేము గొప్ప అంటారు. అంటే వాడికి అనుకూలంగా జరిగితే మాత్రం నా వల్ల జరిగిందంటారు, ఒకవేళ వ్యతిరేకంగా జరిగితే దేవుడు లేడు, దయ్యం లేదు, అంతా అబద్ధము, బూటకం అని చెప్తారు. అదేవిధంగా అల్పజ్ఞానులైతే వాళ్ళు సగం తెలుసు, సగం తెలియదు. అంటే వాళ్ళు ఎలా అంటే ఎవరు చెప్పుడు మాటలు చెప్తారో ఆ మాటలు వింటారు. ఇక్కడ చెప్పుడు మాటలు చెప్పి అంటే చెప్పించుకొని చెప్పుడు మాటలు విని ఎవరైతే వాళ్ళు ప్రవర్తిస్తారో వారు దేనికి పనికి రాకుండా పోతారు సమాజంలో. అంటే వాళ్ళకై వాళ్ళు తెలుసుకొని జీవించే వాళ్ళు జ్ఞానులు అవుతారు. చెప్పుడు మాటలు విని మాట్లాడే వాళ్ళు దేనికి పనికి రాకుండా పోతారు. అదేవిధంగా అజ్ఞానుడైతే వాడంతా నేనేం చెప్పి వాడు మూర్ఖంగా ఉంటారు.